హాయ్ ఫ్రెండ్స్, కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే డైలీ నేను పెట్టే నోటిఫికేషన్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ బయటకు రాగానే కనక మహాలక్ష్మికి ఎలా ఉంది డాక్టర్ అని విహారీ అడుగుతూ ఉంటాడు. Hopeless, she is in critical stage అని చెప్పి డాక్టర్ చెప్పడంతో విహారీ బాధపడుతూ ఉంటాడు. ఒరే విహారీ, లక్ష్మి ఎందుకు ఇలా చేసుంటుంది? అసలు లక్ష్మి మెడలో ఆ తాళేంట్రా? లక్ష్మికి పెళ్ళి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఒప్పించటం వల్ల ఇదంతా చేసుంటుందా? లక్ష్మి మెడలో తాళి చూస్తుంటే లక్ష్మి తన భర్త గురించి ఆలోచించి ఇలా చేసిందేమో అనిపిస్తుంది అని మదన్ చెప్తూ ఉంటాడు. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే కాస్త సమయం ఇవ్వురా అని చెప్పి విహారీ బాధపడుతూ హాస్పిటల్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారికి ఎదురుగా పండు వస్తూ ఉంటాడు. విహారీ బాబు, లక్ష్మమ్మకి ఎలా ఉంది బాబు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే పండు, నేను చేసిన తప్పు వల్ల లక్ష్మి బలైపోతుందిరా, లక్ష్మి బ్రతకడం కష్టమని చెప్తున్నారా, డాక్టర్లు ఇచ్చే ట్రీట్మెంట్కి లక్ష్మి స్పందించట్లేదంట్రా అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. విహారీ బాబు, లక్ష్మమ్మ మనసులో ఉంది ఇప్పటి వరకు నేను మనసులోనే పెట్టుకున్నాను, ఎవరికీ కూడా చెప్పలేదు. లక్ష్మమ్మకు మీరంటే ప్రాణం బాబు, మిమ్మల్ని ప్రేమిస్తుంది బాబు. ఆ విషయం మీకు చెప్పాలంటే ఎంతగానో ఆలోచించి వెనక్కి తగ్గింది బాబు. మీరు పద్మాక్షి అమ్మకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పే లక్ష్మమ్మ తన మనసులో ఉన్న ప్రేమను చెప్పలేదు. మీ కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండటం కోసమే లక్ష్మమ్మ తన మనసులో ఉన్న ప్రేమను మనసులోనే ఉంచుకుంది బాబు. మీరు చెప్పిన మాటను, యమునమ్మ చెప్పిన మాటను కాదనలేక మదన్ బాబుతో పెళ్లి ఒప్పుకొని చావుకు సిద్ధమైంది బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. మరిప్పుడు ఎలా బాబు, లక్ష్మమ్మను ఎలా బ్రతికించుకోవాలి అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. నాకు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు పండు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ దగ్గరికి మదన్ వస్తాడు. ఒరే విహారీ, లక్ష్మిని ఫారెన్ తీసుకెళ్తే బ్రతుకుతుందేమో, ఒక్కసారి డాక్టర్ని కనుక్కోరా అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్, లక్ష్మిని ఫారెన్ తీసుకెళ్తే బ్రతికే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దేవుడు పైన భారం వేయటం తప్ప ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఎలాంటి ఉపయోగం లేదు, ఎందుకంటే తను తీసుకున్న పాయిజన్ బాడీ అంతా ఎక్కేసింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ మాటలకు విహారీ కుమిలిపోతూ ఉంటాడు. ఇక విహారీ బాధపడుతూ డాక్టర్ రూమ్లో నుంచి బయటకు రాగానే ఆ దేవుడే కాపాడాలని డాక్టర్లు చెప్తున్నారు. అసలు ఆ దేవుడికి మనసు అనేది ఉంటే లక్ష్మమ్మకు ముందు మీతో ఎందుకు పెళ్లి చేస్తారు బాబు? మళ్ళీ ఇప్పుడు మదన్ బాబుతో పెళ్లికి సిద్ధమయ్యేలా ఎందుకు చేస్తారు బాబు? అంతా ఆ దేవుడే చేస్తున్నాడు అని చెప్పి పండు కోప్పడుతూ ఉంటాడు. నువ్వు ఆగు పండు, నువ్వు మదన్తో పాటు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ వాళ్ళ కుటుంబ గురువు దగ్గరకు వెళ్తాడు. నమస్కారం గురువుగారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు వస్తావని నాకు తెలుసు అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. ఇక ఆ మాటలకు విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.
మీ ఇద్దరిని ఆ ముక్కోటి దేవతలే ఆశీర్వదించారని ముందే చెప్పాను కదా, దాన్ని తిరస్కరించి ఆ అమ్మాయికి పెళ్లి జరిపించాలని చూశావు, ఇప్పుడు ఏం జరిగింది అని గురువుగారు విహారిని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి అక్కడ ప్రాణాపాయంలో ఉంది గురువుగారు, లక్ష్మిని మీరే కాపాడాలి. ఈ సమయంలో దేవుడు తప్ప లక్ష్మిని ఎవరూ కాపాడలేవరని డాక్టర్లు చెప్తున్నారు అని చెప్పి విహారి ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక విహారి గురువుగారి దగ్గరలో ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగం దగ్గరకు వెళ్ళి, నీ భక్తురాల్ని నువ్వే కాపాడాలి స్వామి. శివయ్య, అడిగితే వరాలిస్తావు, కానీ నాకు ఏ వరం వద్దయ్యా. నాది ఒకే ఒక కోరిక, ఇదే నా మొదటి కోరిక, ఆఖరి కోరిక అనుకో శివయ్య. కనక మహాలక్ష్మిని కాపాడయ్యా, కరుణించయ్యా అని చెప్పి విహారి శివలింగానికి నమస్కారం చేసుకుంటూ చిన్న పిల్లాళ్లా ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గురువుగారు విహారి దగ్గరకు వచ్చి, దేవుడు రాసిన రాతను మార్చే శక్తి దేవుడికి మాత్రమే ఉంది. ఇకపై లక్ష్మిని కాపాడే ఒకే ఒక్క దారి ఉంది అని గురువుగారు చెప్తూ ఉంటే, అది ఏంటి గురువుగారు, అది ఎంత కష్టమైనా నేను చేస్తాను, లక్ష్మిని బ్రతికించుకుంటాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి కోసం నువ్వు మహామృత్యుంజయ యాగం చేయాలి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు, ఎంత కష్టమైనా సరే ఆ మహామృత్యుంజయ యాగాన్ని లక్ష్మి కోసం నేను చేస్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. భర్త కోసం భార్య చేసినట్టుగా భార్య కోసం భర్త మాత్రమే ఈ యాగాన్ని చెయ్యాలి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే ఆ మాట విని విహారి షాక్లో ఉంటాడు. నువ్వు అవునన్నా కాదన్నా ఆ లక్ష్మినే నీ భార్య, ముక్కోటి దేవతలు మిమ్మల్ని దీవించారు, మీరిద్దరిని ఎవరు కూడా విడదీయలేవరు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక ఆలోచించకు నాయన, లక్ష్మిని కాపాడుకోవాలంటే లక్ష్మి భర్తగా ఈ మృత్యుంజయ హోమం జరిపించాల్సిందే అని గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు, జరిపిస్తాను, లక్ష్మి ప్రాణాలతో ఉండటం నాకు కావాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక గురువుగారు తన మనుషులకు చెప్పి మహామృత్యుంజయ యాగానికి అన్నీ సిద్ధం చేపిస్తారు. ఇక గురువుగారు ఇంకొంతమంది పంతులు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ హోమగుండంలో నూనె వేస్తూ లక్ష్మి కోసం మృత్యుంజయ యాగాన్ని జరిపిస్తూ ఉంటాడు. ఇక మృత్యుంజయ యాగం పూర్తయ్యే సమయానికి విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఒరే విహారీ, లక్ష్మి స్పృహలోకి వచ్చిందిరా అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. సరేరా, నేను కాసేపట్లో వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి నాయనా, లక్ష్మి దగ్గర నుంచేనా ఫోన్ వచ్చింది అని గురువుగారు అడుగుతూ ఉంటారు. అవును గురువుగారు, లక్ష్మి బ్రతకదని చెప్పిన డాక్టర్లే లక్ష్మి స్పృహలోకి వచ్చిందని చెప్తున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ యాగానికి అంత ఫలం ఉంది, అన్నింటికంటే మించి భర్తగా లక్ష్మి కోసం నువ్వు పూజ చేశావు కాబట్టి లక్ష్మి బ్రతికింది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక మీదట మీరిద్దరూ భార్యాభర్తలుగా కలిసి సంతోషంగా ఉండండి. మీ మధ్య జరిగిందంతా కూడా మీ కుటుంబ సభ్యులకి చెప్పండి. మీ మధ్య జరిగిన పెళ్లిని అబద్ధపు పెళ్లి, బొమ్మలాట అనుకొని మీరు ఇలాంటి పనులు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి అని గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు, లక్ష్మి బ్రతకటం కోసం మీరు ఈ హోమం జరిపించారు, మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. నేను లక్ష్మిని చూడాలి గురువుగారు, మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి విహారీ శివయ్య దగ్గర తను పూజ చేసిన కుంకుమ తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. మదన్, లక్ష్మి స్పృహలోకి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. స్పృహలోకి వచ్చిందిరా, నిన్నే కలవరించింది, కాసేపు రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్లు, మళ్ళీ నిద్రపోతుంది అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్ళి తాను తీసుకొచ్చిన కుంకుమను లక్ష్మి నుదిటిపై పెడుతూ ఉంటాడు. ఇదంతా కూడా మదన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. విహారీ ఏంటి లక్ష్మికి బొట్టు పెడుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి నువ్వు బ్రతికావు అంతే చాలు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ బయటికి రాగానే ఎదురుగా డాక్టర్ ఉంటారు. డాక్టర్, లక్ష్మి ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది ఒక మిరాకిల్లా అనిపిస్తుంది, బ్రతకదు అనుకున్న అమ్మాయి తిరిగి బ్రతికింది, నిజంగా అద్భుతం అని డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, లక్ష్మి కోసం నువ్వు గుడికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి నుదిటిపై నువ్వు బొట్టు పెట్టావంటే లక్ష్మి భర్తవి నువ్వేనా అని మదన్ అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ తలదించుకొని, నీకు ఒక విషయం చెప్పలేదు మదన్, లక్ష్మికి నాకు అనుకోకుండా ఒక పెళ్లి జరిగిపోయింది. ఆ పెళ్లి నుంచి లక్ష్మిని కాపాడటం కోసమే నీకు లక్ష్మికి పెళ్లి జరిపించాలనుకున్నాను అని చెప్పి విహారీ మదన్కి చెప్తూ ఉంటాడు. మదన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.